Audio Jungle. Audio Jungle.
First time in the history మేనిఫెస్టోని 3,645 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఆ పాదయాత్రలో ప్రజల కష్టాలు విని ఆ కష్టాలు తీర్చడానికి మనం ఏం చేస్తే బాగుంటుందనేది అదే ప్రజలతోనే వాళ్ళ బాధలతో పాటు వాటికి పరిష్కారాలు కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ప్రతిదీ కూడా నేను ఇందాక చెప్పా, అన్ని పార్టీల మాదిరి లాస్ట్ 6 నెలల్లో ఇద్దరు ముగ్గురు కూర్చొని ఏ వేస్తే ఓట్లేస్తారని రాయలేదు. నేను మేనిఫెస్టో కమిటీలో నేను మెంబర్గా పనిచేశాను. పాదయాత్ర స్టార్ట్ చేసిన రోజే నాకు జగన్ అన్న చెప్పాడు, I feel proud, నన్ను సాంబుడు అని పిలుస్తాడు. అంటే మా ఇంట్లో మా అమ్మ, నాన్న, మా పెద్దన్నయ్య ముగ్గురు పిలిచేవాళ్ళు. నాలుగు అయినా నన్ను సాంబుడు అని పిలిచేది అన్న ఒక జగన్ ఒక్కడే. సో జగనన్న పాదయాత్ర మొదలు పెట్టినప్పుడు ఒక సందర్భంలో ఈ డిస్కషన్ వచ్చినప్పుడు నాకు చెప్పాడు, సాంబుడు ఒక పని చెయ్యి, మనం పాదయాత్ర చేసేటప్పుడు ఆ మీటింగ్స్ జరిగేటప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తుంటాను. అంటే వారం 10 రోజులు ఒకటి పబ్లిక్ మీటింగ్ పెట్టేవాళ్ళం పాదయాత్రలో. ఆ మీటింగ్ లో ఆ ముందు మీటింగ్ ఆ పాదయాత్రలో విషయాలు క్రోడీకరించి ఆయన వాటిని అర్థం చేసుకుని ఆ సమస్యల్ని వాటి పరిష్కారాలను కూడా ఆయన ఆలోచన చేసి ఆ మీటింగ్ లో చెప్పేవారు. ఈ పాదయాత్రలో ఆ టైంలో జరిగిన వాటన్నింటినీ వాళ్ళ జనాలకు ఉన్న సమస్యలు వాటికి ఉన్న పరిష్కార మార్గాలు చెప్పేవారు. సో ఆ మీటింగ్ లో ఏవైతే చెప్పారో అట్లా ఆ ప్రతి మీటింగ్ ని ఫాలో అయ్యి నువ్వు ఇవన్నీ కూడా నీట్ గా ఫైల్ చేసి పెట్టుకో. So will sum up all these meetings, నేను ఏం చెప్తానని సమప్ చేస్తే that would be our manifesto అని చెప్పారు. That is a true manifesto. అంటే is a people's manifesto అంటే అది. అంతేగాని ఊరికే వీళ్ళు ఏదో ఇప్పుడు చెప్తానంటాడు, బాబు చెప్తాడు, పీపుల్స్ క్యాపిటల్ అంటాడు, పీపుల్స్ ఏదో అంటాడు. రాజకీయాలు అనేవి ఏదో ఏదో మాటలు చెప్పి ఏదో ముఖ్యమంత్రి అయిపోయి కాదు. నేను మొన్న కూడా మీటింగ్ లో చెప్పాను, ఇంత జరిగి ఇంత మంచి చేసి ఓడిపోయాం. ఓడిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ చెప్పి, అంటే దాదాపు సగం మంది పొలిటీషియన్స్ పైనే లేదా కార్యకర్తలు కూడా జగనన్నకు వచ్చి అన్న ఇట్లా అయితే కాదన్నా, మనం రాజకీయం చేయలేమన్నా, మనం కూడా అతనిలాగా అబద్ధాలు చెప్పాలన్నా, కొన్ని చేయాలన్నా, హామీలు ఇవ్వాలన్నా, నువ్వు మడి కట్టుకొని కూర్చొని మన బడ్జెట్ ఎంత, నువ్వు ఏదో లెక్చరర్ మాదిరి పీపీటీ చేసి మా వాళ్ళ సూపర్ సిక్స్ కింద డబ్బులు ఖర్చు అయితే వాళ్ళు చేయలేరు, నేను ఇవి చెప్పాను, వీటికే బడ్జెట్ ఇవే చేస్తాను, కుదరదా అని చెప్పినప్పటికీ ఒక నెల కిందట కూడా జగనన్న నాతో ఏదో సందర్భంలో చెప్తా ఉన్నారు, రాముడు, రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిజాలు మాట్లాడటం అనేది 100కి 100% ఉండాలి. మనం అబద్ధం చెప్పి రాజకీయం చేయొచ్చు, నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, నేను ముఖ్యమంత్రి కావచ్చు, but over a period of time ఒక 25-30 ఏళ్ళ తర్వాత ఇంక మనం రాజకీయాలు సాధించినప్పుడు వెనక్కి చూసుకుంటే మనకి అసహ్యం అనిపిస్తుంది. మనం ఒకవేళ నిజంగా తప్పు చేసి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు ఎందుకు 5 ఏళ్ళు ఎప్పుడైనా హిస్టరీలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి స్థానంలో, ఒక పార్టీ అధ్యక్షుడి స్థానంలో తన ఎమ్మెల్యేలందరినీ కూడా గడప గడపకు మన ప్రభుత్వం అనే పేరుతో ఇంటింటికి తిరగమని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారు అసలు రాజకీయ చరిత్రలో? ఎందుకు ఉండరు అంటే, పోతే నువ్వు ఇది చెప్పావు చేయలేదు, నువ్వు అది చెప్పావు చేయలేదు అని కాలర్ పట్టుకుంటారు, భయపడి ఎవరు చేయరు. కానీ జగనన్న మాత్రమే ఎంటైర్ ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ఒక హీరో లాగా, ఇదిగో నేను ఎలక్షన్లో ఇవి చెప్పాను, చేశాను, ఇంకా ఎవరికైనా ఇది చేసి జరగకపోయింటే, మీకు అందకపోయింటే, ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ చెప్పండి అని చెప్పి మళ్ళీ అధికారులను ఇంటింటికి పంపించాడు. అది చాలేదని మళ్ళీ ఎమ్మెల్యేలు కూడా ఇంటింటికి పంపించాడు. That is what the credibility of Jagan. So ఎలక్షన్లలో గెలుపు ఓటములు చూస్తారు, ఓకే.